ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుకట్టలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో జోరువానను సైతం లెక్కచేయకుండా ఇంటింటికి తిరిగి పింఛన్లు పంపిణీ చేశారు మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇచ్చిన హామీ ప్రకారం పింఛన్ 4000 పెంచామని, గత ప్రభుత్వంలో జగన్ 3000 పింఛన్ ఇస్తానని వృద్ధుల్ని మోసం చేసి 1000 రూపాయలు పెంచడానికి జగన్కి 5 ఏళ్లు పట్టిందని, అవ్వాతాతలు వికలాంగులు ఇబ్బంది పడకూడదని ఈ నెల ఒకరోజు ముందుగానే పింఛన్ ఇస్తున్నామని, వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేయకుండానే జాతికి అంకితం చేసి జగన్ జిల్లా ప్రజలను మోసం చేశారన్నారు. చేసిన మోసానికి జిల్లా ప్రజలు జగన్కి తగిన బుద్ధి చెప్పారని, వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేసేది మేమే, నీళ్లిచ్చేది మేమేనని, వైసీపీ నేతలు దోచుకోవడం తప్ప రాష్ట్రానికి చేసిందేమీ లేదని మంత్రి స్వామి అన్నారు.
7 నెలల నుంచి ఇస్తున్నారా?
రాయా కొంచెం నా నువ్వు.
6 నెలల నుంచి ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు, అంతే కదా? వాళ్ళు ఇచ్చింది 2 నెలలకేగా, వాళ్ళు ఇచ్చింది, మనం ఇచ్చింది ఇది. ఎవరు డబ్బులన్నీ వచ్చినాయా?
అన్న మీరు వెనక్కి రండి, అర్జీ ఇచ్చే వాళ్ళు వెనక్కి రండి.
తడిసిపోయిందమ్మ, కొద్దిగా ఆడపెట్టుకోమ్మా. ఈ అమ్మాయి ఏమవుతుంది నీకు?
Sir minister
కూతురు.
పింఛన్ ఏదైనా మాట్లాడచ్చమ్మా.
ఏం బాగాలేదు. వాడు ఏం చేస్తాడు, ముందుకు రావాలి కానీ. సర్పంచ్ అమ్మాయి
మేమందరం కూడా కష్టపడి చేశాం సార్. కానీ నిన్న వచ్చినటువంటి ఎలక్షన్లలో మా అదృష్టం కొద్దీ సార్ గారు గెలవడం మాకెంతో.
మొత్తం జూలై 1వ తారీఖున 7,000 రూపాయలు పంపిణీ చేసింది. పెన్షన్లు ప్రకటించినటువంటి తేదీ నుంచే 3 నెలల అరియర్స్ కూడా బకాయిలు కలిపి 7,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వృద్ధులు, వికలాంగులకి 3,000 ఉన్నటువంటి పెన్షన్ రెట్టింపు చేసి 6,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి, మంచానికే పరిమితమైన వాళ్ళకి 15,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కూడా 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేనంత విధంగా ఇంత గొప్పగా పెన్షన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ అధీనంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీలో కలిసి ఉన్న ప్రభుత్వాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒక్కసారి తీసుకుంటే రాష్ట్రంలో ఆర్థికంగా లోటు ఉంది, అయినప్పటికీ సాహసంగా పెంచిన పరిస్థితులు మేము చేస్తూ ఉన్నాం. ఇదే కాదు, అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఇప్పుడే ఒక వికలాంగ సోదరుడు పెన్షన్ లబ్ధిదారు చెప్పాడు, ఇది మార్కాపురం జిల్లాని చేయాలన్నారు. మేము ఎన్నికల ముందు చెప్పినట్టుగా తప్పనగా మాట కట్టుబడి ఉన్నాం. కొంతమంది ఇక్కడ చొక్కాలు చింపేసి మా జిల్లా ప్రకటించమన్నాడు, తర్వాత మా మంత్రి మా ముఖ్యమంత్రి వద్దంటే ఆగిపోయామన్నారు. అలాగేముండదు, తప్పకుండా చేస్తాం. ఆయన ఇంకొక మాట అడిగాడు, ఇక్కడ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయమన్నాడు. నేను అడిగా, గత ముఖ్యమంత్రి వచ్చి మీటింగ్ పెట్టి చేశాడు కదయ్యా అని అన్న, అవి బోగస్ అండి అన్నాడు. ఈ అధికారులు కూడా అది బోగస్ అని తేల్చారు. వెలుగొండ ప్రాజెక్టుని ఆ రోజు నుంచి మేమే చెప్పాం, శంకుస్థాపన చేసేది మేమే, పూర్తి చేసేది మేమే అని చెప్పాం. తప్పనిసరిగా మా ప్రభుత్వం ఈ రెండింటి కూడా పూర్తి చేసి తెలియజేసుకుంటూ ఈరోజు వస్తూ వస్తూ నేను హాస్టల్ విజిట్ కూడా చేశాను. చేసుకోవాలా, గతంలో ఉన్నాయే దారుణ దారుణ పరిస్థితులు ఉన్నాయి. శానిటేషన్ బాగలేవు, పైపులు లీకేజెస్, అదేవిధంగా గతంలో మెయింటెనెన్స్కి ఇవ్వాల. నిన్న గత మాజీ ముఖ్యమంత్రి ఏదేదో మాట్లాడాడు, తన అనుచరుల వ్యక్తులు అక్కడ పెట్టుకున్నారు, వదంతులు వ్యాపిస్తున్నారు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇటువంటి వాటికి మూల్యం చెల్లించ తప్పదు. ఆల్రెడీ చెల్లించారు, భవిష్యత్తులో తిరిగి కూడా దగ్గరికి రాలేరు. మీ సహచర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు అసంతృప్తులతో ఉన్నారు. మీకు రాజీనామాలు చేస్తున్నటువంటి పర్వం మొదలైందని కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ వర్షం ఉన్నా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ బృహత్ కార్యక్రమంలో నిమగ్నమైన మీ అందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.